Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R YouTube channel వీక్షిస్తున్న వారందరూ తప్పకుండా ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీరు ఎంకరేజ్ చేస్తే రోజు ఒక అంశంపై వీడియోస్ మీ ముందుకు తేవడం జరుగుతుంది. మరి ఇంజనీరింగ్ సంబంధించిన ప్రతి అంశం కానీ, భవిష్యత్తులో ఎడ్యుకేషన్ అప్డేట్స్ కానీ ప్రతి అంశంపై మీకు వీడియోస్ రూపంలో కొంత క్లారిటీ ఇవ్వబడుతుంది. కాబట్టి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో షేర్ చేయాలని కోరుతూ, మరి ఈరోజు చాలామంది ఎవరైతే ఇటు ఎంసెట్కి సంబంధించి కానీ లేదా కొంతవరకు సీశాబ్కి సంబంధించి కానీ ఫీజు చెల్లించున్నారు. సీశాబ్కి అయితే దాదాపు ఫీజు చెల్లించారు, వారికి అక్కడ సీటు లభించలేదు. మరి లభించనిచో లేదా లభించినా కానీ సీట్ నచ్చకపోతే రౌండ్ వన్ తర్వాత క్యాన్సిల్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఎంసెట్లో కూడా చాలామంది phase one, phase two, phase త్రీలో చాలా వరకు ఇటు కాలేజీలు చేంజ్ కావడం ద్వారా డిఫరెన్స్ ఫీజు అమౌంట్ కూడా కొంత ఎక్కువ పే చేయడం జరిగింది. మరి అదే కాకుండా ఆల్మోస్ట్ ఫ్రీగా వచ్చిన, అంటే మనకు పూర్తి ఫీ రీయింబర్స్మెంట్ కింద వచ్చిన వారు కూడా కొంత ఫీజు పే చేసి ఉన్నారు. మరి ఫీజు అంతా ఎప్పుడు రిఫండ్ అవుతుందని చాలామంది వ్యూయర్స్ కాల్ చేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ మనకున్న గత మనకు వన్ టూ ఇయర్స్ యొక్క హిస్టరీ ప్రకారం చూసినట్లయితే కౌన్సిలింగ్ మూసిన తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్లోగా మీరు ఏ అకౌంట్ నుంచి అయితే అమౌంట్ కట్టి ఉన్నారో, అటు ఎంసెట్లో కావచ్చు లేదా సీశాబ్ కావచ్చు, ఆ అకౌంట్కి నలభై ఐదు రోజుల్లోగా కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత మీ అకౌంట్కు రీఫండ్ చేయబడుతుంది. దీనికి ఎలాంటి మళ్ళీ మీరు ఆల్రెడీ ఇంతకుముందే చేసినారు కాబట్టి ఎలాంటి ప్రాసెస్ చేయాల్సిన అవసరం లేదు. మరి ఆల్మోస్ట్ మనం ఏ రకంగా చూసుకున్నా ఈ సెప్టెంబర్లో ఈ ప్రాసెస్ ప్రారంభమవుతుంది. మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం సెప్టెంబర్ ఎండింగ్లోగా దాదాపు ఇటు ఎంసెట్కి సంబంధించి కానీ అటు సీశాబ్కి సంబంధించిన కానీ మీ యొక్క అమౌంట్ ఖచ్చితంగా మీకు ఏ అకౌంట్ నుంచి అయితే పే చేసి ఉన్నారో అటు డిఫరెన్స్ అమౌంట్ కావచ్చు, మీరు సీశాబ్కు చెల్లించిన అమౌంట్ కావచ్చు, తప్పకుండా మీకు రీఫండ్ చేయబడుతుంది. కాబట్టి ఎవరు పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. చాలా వరకు రోజు కాల్ చేస్తూ ఉన్నారు ఎంసెట్ ఆస్పిరెంట్స్ కానీ ఇటు సీశాబ్కి సంబంధించిన ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క అమౌంట్స్ రీఫండ్ చేయబడతాయి. అది ఖచ్చితంగా చేయబడతాయి. దాని గురించి పెద్దగా ఆందోళన చేయాల్సిన అవసరం లేదని వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సెప్టెంబర్ ఎండింగ్ లోపు మీ అమౌంట్ రీఫండ్ చేయబడిందని తెలియజేస్తూ ముగిస్తున్నాను.